ఇక ఇక్కడ కామెడీ చూసారా, మాటకు మాట రేవంత్ భాషపై బీఆర్ఎస్ గోల. రేవంత్ భాష పైన బీఆర్ఎస్ గోల పెడితే ఏదైతే యాస భాష అని చెప్పి రకరకాల తిట్లతో పొట్టు పొట్టు మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులని, రాజకీయ నాయకుల్ని, మోదీని, రాహుల్ గాంధీని ఒక్కరినా ఈడు వాడుని తేడా లేకుండా ఇరవై నాలుగు గంటలు అవన్నీ ఒక దగ్గర పేర్చితే కొన్ని వీడియోలు మనం వైరల్ వీడియోలు చూస్తూ ఉంటాం, కేసీఆర్ తిట్ల దనకం అని చెప్పి. ఇన్ని రకాల తిట్లున్నాయా అనిపిస్తుంది మనకి. అన్ని రకాలుగా తిట్టి అధికారం ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారం కోల్పోయాక రేవంత్ రెడ్డి కూడా మీ ధోరణిలోనే తిడతా ఉంటే, నా కొడక నీ కొడక ఇలాంటి పదాలతో తిడతా ఉంటే అవి ఇప్పుడు మీకు అసభ్యకరమైనటువంటి భాషగా అనిపిస్తూ ఉందా? మీరు చేస్తే నీతి, ఇంకొకరు చేస్తే అవినీతి. రేవంత్ రెడ్డిని ఇక్కడ వెనకేసుకు రావక్కర్లే. కాకపోతే తమరు చేసింది ఏంటి అంటే గతం మర్చిపోతారా లేకపోతే ప్రజలు మర్చిపోతారన్న వీళ్ళ నమ్మకం అర్థం కాదు. కేసీఆర్ నేర్పిందే కదా నేర్పిందే కదా అంటూ కాంగ్రెస్ సెటైర్లు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే భారాస ఫీల్ అవుతా ఉందో, ఇదేంటి రేవంత్ రెడ్డి ఎలా తిరుగుతున్నాడు మమ్మల్ని, అదేంటి అలాగ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడవచ్చా అని చెప్పేసి ఇప్పుడు భారాస నాయకులు లేకపోతే కేసీఆర్ కూడా ఏంటమ్మా భాష, ఎవరైనా అట్లా మాట్లాడతారా అని చెప్పేసి కేసీఆర్ అంటున్నాడు. దానికి కౌంటర్, నువ్వు నేర్పిందే కదా, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లుగా వారు కౌంటర్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు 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 ఎవరో గడ్డి తిన్నారని చెప్పి వీళ్ళు కూడా గడ్డి తింటున్నాము అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. సరే, ఏదైనా సరే ఫ్రస్ట్రేషన్తోనే గగ్గోలు పెడుతున్నారని హస్తం కౌంటర్లు ఇస్తున్నారంట. ఈ యాస తిట్లు, యాసకి తిట్లకు సంబంధం లేదండి. తిట్లు అనేవి ఓ దిగజారుడుతనానికి సూచిక. తెలంగాణ యాసకి లేకపోతే ఆంధ్రప్రదేశ్ యాసకి, శ్రీకాకుళం యాసకి ఏదన్నా కావచ్చు, యాసకి తిట్లకు సంబంధం లేదు. ఇక్కడ దూషణ అనేది మన వ్యక్తిత్వాన్ని తక్కువ చేసేది. ఆ రాష్ట్రం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా, అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అదే చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే తీరులో వ్యవహరిస్తూ ఉన్నారు. అలా లేకపోతే ఇక్కడ మాస్ పల్స్ ఏదైతే ఉందో అది పట్టుకోలేమని అనుకుంటున్నారో, లేకపోతే జనం ఎప్పటికీ కూడా ఇలాగా తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఇలాంటి వాతావరణంలో, ఉద్రిక్త వాతావరణంలో ఉండాలని భావిస్తూ ఉన్నారో, కానీ రాజులు అలా ఉన్నారు మరి మనల్ని పాలించే రాజులు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.